యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ధ్యానించుకుందాం. దేశమా భయపడక సంతోషించు గంతులు వేయము, గొప్ప కార్య యెహోవా గొప్ప కార్యములు చేసింది. దేవుడు చేసిన కార్యాలను బట్టి మనం సంతోషించాలి. ఇశ్రాయేలు వారి యెడల దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఇశ్రాయేల్ అందరూ కూడా ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. కఠినమైన బానిస బానిసత్వాన్ని బట్టి వారు ఓర్చుకోలేక వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు దిగి వచ్చాడు. మోషేను కూడా తాను సిద్ధపరిచాడు. ఆ విధంగా మొత్తానికి ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుండి, బానిసత్వం నుంచి, ఫరో క్రూరమైన అధికారం నుండి విడిపించాడు. విడిపించిన తర్వాత వారిని కనానుకు చేర్చాడు. కనాన్లో ప్రతి గోత్రానికి వారు వారికి ఏమి ఇచ్చాడండి? స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. అంటే భూ సంబంధమైన స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు కొత్త నిబంధనలో అప్పుడేమో భూ సంబంధమైన వాటికి వాటిని ఇచ్చాడు. ఇప్పుడు మనకి కొత్త నిబంధనలు ఏమి ఇచ్చాడు? ఆత్మ సంబంధమైనవి, పర సంబంధమైనవి ఇచ్చాడు. ఎవరిలో ఇచ్చాడు మనకి? క్రీస్తులో ఇచ్చాడు. అప్పుడు వారిని మోషే ద్వారా విమోచించి వారికి ఏమి ఇచ్చాడు? భూ సంబంధమైన కనాన్ని ఇచ్చాడు. అయితే వాళ్ళు దేవుని యెడల భయభక్తులు కలిగినప్పుడు, దేవునికి విధేయత చూపించినప్పుడు వారు వారి భూమి బాగా ఫలిస్తుంది. అయితే ఒక సందర్భంలో దేవుడు చెప్తాడు చూడండి, ఆ యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండో వచనం.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, చెవియొగ్గుము,
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసితిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
చేసి తిని. నేను ఏం చేశాను? భూమి మీద పిల్ల
పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి గొప్పవారిగా
పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాడు, తక్కువ వారిగా చేయలేదు. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడు? గొప్పవారిగా. మనం ఏం చేస్తున్నాం? గొప్పగా చేసే గొప్పవారిగా చేసే దేవుణ్ణి ధిక్కరించి ఏం చేస్తున్నామండి? పాడైపోతుంది, తక్కువ వారైపోతుంది. ఇశ్రాయేలు కూడా ఆ రీతిగానే చేస్తూ వచ్చారు. అందుకని ఇక్కడ ఎవరికి చెప్తున్నాడు దేవుడు? ఆకాశమా ఆలకించు, భూమి. ఎందుకు? వర్షం కుర కురవకుండాను గాక, భూమి పండకుండాను. అప్పుడేమవుతుంది? అర్థమైందండి? అలాగా ఇశ్రాయేలు మొదటి నుంచి కూడా వారు శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తనకి ఇచ్చినప్పటికీ కూడా వారు ఏం చేశారండి? దేవునికి అవిధేయులుగా ఉంటూ వచ్చారు. దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ఆ సందర్భాల్లో వారి పంట అంతా కూడా నాశనం అయిపోయింది. ఏమొచ్చినాయి అంట వారి పంట మీదకి? ఏమొచ్చినాయి అంట చూడు,
పసరు
చదవండి. ఎన్నో వచనం?
ఇరవై ఐదవ
ఇరవై ఐదు కాదు, ఇక్కడ మొదటి అధ్యాయము నాలుగో వచనం.
నాలుగో వచనం.
విడిచిన దానిని గొంగళి పురుగులు విడిచిన దాన్ని
అమ్మా, గొంగళి పురుగులు విరిచి విడిచిన దాన్ని మిడతలు తినివేసినవి,
మిడతలు తినివేసి ఉన్నవి. మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి.
తినివేసినవి.
పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
ఒకదాని తర్వాత ఒకటి ఏం చేసినాయి? వీళ్ళకి ఏం మిగిలింది? ప్రయాస మిగిలింది. కష్టపడ్డారు, తిరిగి అనుభవించాలనే సమయానికి ఏం లేదు. ఏమొచ్చి తినేసినాయి? ఈ పసరు పురుగులు చుట్టూన్న విరోధులు వారంతా వచ్చి ఏం చేశారండి? వారిని నాశనం చేస్తూ వచ్చారు, వారిని ఎత్తుకుని పోతూ వచ్చారు. ఒక సమయంలో మిద్యానీయులకు మిద్యానీయులు ఆ దేశాన్ని పాడు చేసే సమయంలో తీనవసరం లేదు. న్యాయాధిపతులు ఆరో అధ్యాయంలో ఉంటుంది. గిద్ది గిద్యోను ఏం చేస్తున్నాడంటే గో గోధుమలు ఏం చేస్తున్నాడు? దొల్లగొట్టు. అంటే తన సొంత పొలంలో తాను పండించుకుని తన వంతు తాను జాగ్రత్తగా ఉన్నాడు. ఆ సమయంలో దేవదూత ప్రత్యక్షమై బల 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 పరాక్
పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా.
పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని ఏం చేశారండి? పరాక్రమం కలిగిన బలాఢ్యుడు ఏం చేస్తున్నాడండి? మూలన కూర్చుని తన పని తాను చేసుకుంటున్నాడు. ఎందుకు అట్లా చేసుకుంటున్నాడు? ఎందుకంటే శత్రు భయం చేత ఇశ్రాయేల్ అందరూ కూడా అవిధేయులుగా ఉన్నారు. ఆయన భక్తిపరుడుగా ఉన్నాడు. తన పని తానేదో కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తన పొలాన్ని తను పండించుకుంటున్నాడు. తన విషయంలో తాను భద్రత కలిగి ఉన్నాడు. మిగిలిన వాళ్ళందరికీ ఏమైంది? ఆస్తిపాస్తులు ఏమైనాయి? పోయినాయి. ఎందుకు పోయినాయి? వారికి భక్తి లేదు, వారికి భయం లేదు, జాగ్రత్త లేదు కదా. గిదియోనికి ఏముంది? భక్తి ఉంది. కాబట్టి తాను ఏం చేస్తున్నాడు? దొండగొట్టుకుంటున్నాడు, పంట పండించుకుంటున్నాడు. మిగిలిన వాళ్ళ సంగతి ఏమైంది కదా? వారందరి మీదకి శత్రువు వస్తున్నాడు అన్నమాట. మనలో కూడా ఇక్కడ కూర్చున్న వారిలో ఆత్మీయ జీవితానికి విత్తుకునేవారు కొంతమంది అయితే, శరీరానికి విత్తుకునేవారు కొంతమంది. ఎంతమంది ఉన్నారు చెప్పండి ఆత్మకి విత్తేవారు? ఎవరు ఎత్తట్లేదు కదా. నేనేం చెప్పను, మీరు మీ ఇష్టం. చూడండి, గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం దయచేసి చదవండి.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడ్డ ఒకటి. మోసపోకుడి దేవుడు ఏం చేస్తాడు? ఆ దేవుడు మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుని వెక్కిరిస్తున్నారు.
భక్తిహీనులు అవుతున్నారు, అవిశ్వాసులు అవుతున్నారు. దేవుణ్ణి ఏం చేస్తున్నారు? ఎక్కిరిస్తున్నారు. ఇట్లా ఎందుకు జరిగింది, అట్లా ఎందుకు జరిగింది? అయితే మొట్టమొదటిగా ఏం చేయాలండి? దేవుణ్ణి నువ్వు సంతోషపెట్టాలి. దేవుని ఆశీర్వాదములు కావాలంటే, దేవుడు నీలో నీ మధ్యలో అద్భుతాలు చేయాలంటే, ఆశ్చర్యమైన కార్యాలు చేయాలంటే, దుష్టుని వశం నుంచి నిన్ను విడిపించాలంటే, నన్ను విడిపించాలంటే మనం దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఇశ్రాయేలు ఏం చేశారంటే, నేను వీరిని గొప్పవారినిగా చేసేతిని. ఏం చేశారు వీళ్ళు? తిరుగుబాటు చేసేతిని. సో మనమందరం కూడా అదే విధంగా ఉంటాం. నెక్స్ట్ వచనం చదవము తర్వాత.
ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు
ఎలాగనగా శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు.
తన శరీరము నుండి క్షయమును పంటను కోయును.
చూసారండి, శరీరమును బట్టి విత్తువాడు ఏ పంటను కోస్తాడు? క్షయమైన పంటను. శరీరానికి విత్తువాడు సరే, శరీరానికి విత్తడం అంటే ఏంటి? ఆదివారం నాకు పనులు ఉన్నాయండి కాబట్టి ఇంట్లో కూర్చుంటా. దేనికి విత్తుతున్నావు? ఏ పంటకు వస్తావు నువ్వు? ఎవరు వస్తారు? గొంగళి పురుగులు వస్తాయి. ఇంకేమొస్తాయి? పసర పురుగులు వస్తాయి. ఇంకేమొస్తాయి? మిడతలు వస్తాయి. గొంగళి పురుగులు, మిడతలు, చీడ పురుగులు, పాడ పురుగులు, పాడు పురుగులు, ఇవన్నీ కూడా వస్తాయి. అర్థమైందండి? కాబట్టి మనం అందుకనే లేచినప్పటి నుంచి దేనికి విత్తుతున్నామో చూడాలి. కొత్త నిబంధన ప్రకారం విత్తుకోవటం అంటే మనకేదో ఇన్ని ఎకరాలు ఉంది, అంత పొలం ఉంది, ఇంత పొలం ఉంది, ఇన్ని తోటలు ఉన్నాయి, అక్కడ విత్తుకోవటం కాదు. అది పండాలి అంటే మొట్టమొదటిగా మనం ఆత్మీయ జీవితానికి విత్తుకునేది చూసుకోవాలి. తర్వాత తర్వాత వచ్చిన చదవండి.
ఆత్మను బట్టి విత్తువాడు
ఆత్మను బట్టి విత్తువాడు
ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
పంట కోయను. లేదు, శరీరానికి విత్తేవాడే పంట కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు వెర్రోళ్ళు అనుకుంటే దేవుడు నిన్నేమంటున్నాడు? నన్ను ఏమంటున్నాడు? ఓయి వెర్రివాడు, ఓయి వెర్రివాడు అంటున్నాడు, ఓయి వెర్రిదాన అంటున్నాడు. వెర్రిదానం లేరా? వెర్రివాళ్ళు లేరా? కేవలం ఆదివారం వస్తే చాలా? ఈ వాక్యం అనే విత్తనాలను మనం ఎక్కడ చల్లుకుంటున్నాం? సంఘం అయితే రోజు చల్లుతుంది. ఎంతమంది పొలాల్లో, హృదయం అనే పొలాల్లో విత్తుకుంటున్నారు? చాలా తక్కువ. అర్థమైంది? మార్పు చెందడం చాలు. సరే, ఏమవుతున్నాయంటే సంవత్సరాలు ఏమవుతున్నాయి? మారిపోతున్నాయి. మనం ఏమవుతున్నాం? మారట్లేదు.
కదండి. ఒక చెట్టు, ప్రతి చెట్టు కూడా ఏమవుతుంది చెప్పండి? ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో spring fall season, very good, బాగా చెప్పారు. Fall next spring, fall first కదా. ప్రతి సంవత్సరం వస్తుందండి వాటికి. మొ మొండి మోడలు అయిపోతాయి ప్రతి మంచి మంచి చెట్లు. అవి స్ప్రింగ్లో మళ్ళీ చూస్తే అద్భుతంగా ఉంటాయి. వాటి ఆకులు కానీ వాటి పువ్వులు కానీ చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి. అయితే ఒక చెట్టే సంవత్సరం సంవత్సరం పాత వాటిని అన్నింటినీ కూడా రాలగొట్టుకుని ఏం చేస్తుందంటే కొత్త వాటిని మనం ఏం చేస్తున్నాం? మనకి కొత్తవేంటి? దేన్ని దేన్ని విదిల్చుకోవాలి మనం? దేన్ని రాల్చుకోవాలి? శరీర సంబంధమైన రాల్చుకోవాలి. దేన్ని మనం దేంట్లో ఫలించాలి? ఆత్మ. కానీ కొంతమందికి ఈవెన్ విశ్వాసులైనప్పటికీ, నేను యేసు ప్రభు నమ్ముకున్నానని చెప్పినప్పటికీ కూడా ఫలించని వారు చాలామంది ఉన్నారు. వెర్రి వాళ్ళు చాలామంది ఉన్నారు. శరీరానికి వెతుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, సంవత్సరాలు మారటం కాదు, కానీ ఎవరు మారాలి? Happy new year, happy new year అంటే నేను ఎవరికి చెప్పలేదు. Happy new year, happy new year అంటే అయిపోతుందా? ఏం చేయాలి? Happy new year, happy new year, happy new year, happy birthday, happy birthday, అన్నీ బర్త్డే. ఆ పిల్లోడికి కేక్ కట్ చేస్తారు, కేక్ అయిపోయిందని మళ్ళీ ఏడుపు మొదలు పెడతారు. అర్థమైందండి? కాబట్టి దుఃఖకరమైన జీవితంలోకి మనం వెళ్ళకూడదు, మార్పు చెందాలి. దినములు చెడ్డవి. మనం ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. మన శాశ్వత లోకం ఏముంది? పరలోకం. ఆ లోకం కొరకు దేవుడు ఏం చేశాడు? మనల్ని క్రీస్తు యేసు ద్వారా విమోచించాడు. దేవుని రాజ్యంలోనికి మనల్ని చేర్చుకున్నాడు. చేర్చుకున్న మనము ఆత్మకి విత్తాలి. విత్తనాలు ఏంటి? వాక్యం. ఇప్పుడు ఇప్పుడు మనం వింటున్నాం కదా, ఇవినా వాక్యం ఏంటిది? విత్తనాలు. లేకపోతే మనందరికీ వాగ్దానం కావాలి. నీకు సంతానం కలిగిన ఎంత గో ఎంత ఎంత ఏంటిది సంతోషము, నీకు సంతోషం, నీకు పెళ్లి జరుగును, ఎంత సంతోషము కదండి. తర్వాత ఆ పెళ్ళి పెళ్ళి ఏం కావాలి? పెటాకులు కాకుండా ఉండాలి, ఇద్దరికి గొడవలు లేకుండా ఉండాలి కదండి. తర్వాత పిల్లల్ని కంటారు, వాళ్ళని పెంచాలి. ఈ లోక జీవితం అంతా భారభరితమైంది. అయితే దీని అంతటిలో మనకు ఎవరు సహాయం కావాలి? ఆయన ఆశీర్వాదం కావాలి. మన జీవితాల్లో ఆయన కార్యం చేస్తేనే తప్ప దేవుడు కదా మనం ఈ జీవితాన్ని జయించలేము. గుర్తుపెట్టుకుంది, మొండి జీవితాలు, మోడి జీవితాలు, ఆకులు రాలిపోయిన జీవితాలు, మళ్ళీ ఆకులు రావట్లేదు. దేనికి ఉపయోగం అండి? ఫలించని జీవితం. అందుకనే ఒక భక్తుడు అన్నాడు, మనందరికీ తెలుసు, హబక్కూకు చూడండి మూడు పద్దెనిమిది.
నేను యెహోవాయందు ఆనందించెదను.
అమ్మా
పదిహేడు
పది మూడు పద్దెనిమిది పదిహేడు నుంచి చదువు.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, కాపు లేక ఉన్నను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను.
రాకపోయినను, లేకపోయినను, లేకపోయినను ఆనందించదను,
నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను సంతోషించెదను.
సంతోషించదను,
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడికాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును.
బలము చేను. సో ఈయన సంగతి ఏంటండి? హబక్కూకు సంగతి ఏంటి? అంజూరపు చెట్టు పూయకున్నా సరే, ఫలింపకున్నా సరే, మనమైతే ఏమంటాం? యెహోవా యందు నేనేం చేస్తున్నాను? ఆనందిస్తున్నాను. ఆయనకున్నాయి అన్నీ ఉన్నాయి కదా. ఒలివ చెట్లు తోటలు ఉన్నాయి, ఒలివ తోటలు ఉన్నాయి, ద్రాక్ష తోటలు ఉన్నాయి, పశువుల శాలలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనసు దేని మీద ఉందండి? మనకి లేచినప్పుడు దేని మీద ఉంటుంది? ఏదో రకంగా మీటింగ్ తప్పించుకోవాలి, ఏదో రకంగా లేచిన ప్రార్థన తప్పించుకోవాలి, వాక్యం తప్పించుకోవాలి కదా. ఇట్లా తప్పించుకోవాలి తప్పించుకోవాలి తప్ప అంటే ఇది ఏం చేస్తున్నాం మనం కదా. సో ఎవరు వెర్రివారు చెప్పండి? హబక్కూకు వెర్రివాడా? ఎవరు వెర్రివాళ్ళు? మనం. మనం మనం ఇంకా వెర్రివాళ్ళమా? కనీసం ఈ రోజన్నా ఏం కావాలి? మనం మార్పు చెందాలి. దేనికి వెతుకోవాలి మనం? మోసపోకడే. మోసపోయేది ఎవరండి? శరీరానికి విత్తుకునేవాడు. విత్తండి. దేవుడు మనం ఆత్మీయంగా మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు, వాటికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, అనుదినము లేచిన వెంటనే అలాగే చేసినప్పుడు తప్పకుండా భూ సంబంధమైన కూడా మనకి ఇస్తాడు. లేదు వీటి మీదే మనసు పెట్టుకుంటే ప్రయాసపడతాం ప్రయాసపడతాం, అనుభవించే టైంకి, కూర్చుని తినే టైంకి అయిపోతాయి. కానీ నోటి దగ్గర లాగేసుకుంటారు అంటారు చూడండి, ఎంత భయంకరం. ముద్ద పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఏం చేస్తున్నారండి? లాగేసుకుంటారు. అటువంటి పరిస్థితి వస్తుంది. జరగట్లేదు. పాపం రైతులు చాలా కష్టపడి పంట వేస్తారు. పంట వేసిన తర్వాత చేతికి వచ్చే సమయానికి ఏమొస్తున్నాయి? వర్షాలు వస్తాయి. ఏమవుతున్నాయండి అవన్నీ? కొన్నిసార్లు మనం ఉండే ప్రాంతంలోనే మన పంటలు పాడైపోతున్నాయి. మరి మనం ఎక్కడి నుంచి తింటున్నాం? వేరే దగ్గర నుంచి వస్తుంది. ఎక్కడ పండిందో అక్కడి నుంచి వస్తుంది. అట్లా భూమి మీద ఇదంతా కూడా అనిశ్చితము. దైవభక్తి లేకుండా, దైవభీతి లేకుండా మనం జాగ్రత్తగా లేకపోతే చాలా కష్టమైంది. కాబట్టి ఈ సంవత్సరాది నుండి దేవుడు మనకిచ్చిన మోటో, లక్ష్యం ఏం చేయాలి? దేనికి విత్తాలి ఈ సంవత్సరం అంతా?
ఈ సంవత్సరం ఈ సంవత్సరం అలవాటు చేసుకుంటే సత్య వరకు కూడా అలాగే కొనసాగుతుంది. లేదు ఈ సంవత్సరం కూడా అట్లాగే పెడతా అంటే ఏమవుతాయండి? మోడు బారిపోతాం. అర్థమా? అదే ఆత్మీయంగా ఫలించడం మంచిదా, శరీరంగా ఫలించడం మంచిదా? రెండు మంచిదే. కానీ మొదటిగా దేనిలో ఫలించాలి? ఆత్మలో ఫలిస్తే రెండో దేంట్లో ఫలిస్తాం? శరీరం. దేవుడు ఫలింపజేస్తాడు కదా, ఆత్మీయంగా చేస్తాడు. చూడండి ఒక మాట, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పదో వచనం దయచేసి చదవండి. ఆదికాండం ఇరవై ఆరు పది.
అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమి?
అబీమెలెకు ఏమి?
ఈ జనుల్లో ఎవడైనను ఆమెతో నిర్భయంగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టువాడవగుదువు అనెను. అబీమెలెకు ఈ మనుషుని జోలికైనను.
పన్నెండవ వచనం చదవమ్మా.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
ఇప్పుడు చెప్పండి, ఇస్సాకు ఏం చేశాడు? పాత నిబంధనలో భూ సంబంధమైన ఎత్తాడు. దేన్ని ఆధారం చేసుకుని ఎత్తాడు? యెహోవాను ఆధారం చేసుకుని విత్తాడు. పరాయి దేశంలో విత్తాడు, గెరారు దేశంలో విత్తాడు. అదే అక్కడ వ్యతిరేకత ఉంది, అక్కడ చీడ పురుగులు ఉన్నాయి, గొంగళి పురుగులు ఉన్నాయి, ఇంకేమున్నాయండి? మిడతలు ఉన్నాయి, పసర పురుగులు ఉన్నాయి. పదో అధ్యాయ పదో వచనంలో ఇందాక చదివారు కదా, ఎవరు వచ్చారు?
అబీమెలెకు.
అబీమెలెకు, ఆ దేశ రాజు వచ్చి ఆయన్ని వెళ్ళిపోమని చెప్తున్నాడు అక్కడి నుంచి. కాబట్టి ఆ పరాయి దేశంలో ఏం చేశాడు చెప్పండి? విత్తనాలు విత్తే ఎన్న ఎన్న ఎన్నంతలంట?
నూరంతలు.
నూరంతలు ఫలించాడు. యెహో ఎలా ఫలించాడంట?
యెహోవా
యెహోవా అతన్ని ఆశీర్వదించను కనుక. యెహోవా ఎందుకు ఆశీర్వదించను? యెహోవాకి అనుకూలంగా జీవించను, యెహోవా మాటను లక్ష్యపెట్టును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండును. ఇరవై రెండు అధ్యాయంలో ఎంత గొప్ప కార్యం చేశాడండి. ఎవరు?
అబ్రహాం.
అబ్రహాం కాదు, ఇస్సాకు.
ఇస్సాకు.
అబ్రహాం గీసే కదా. ఇప్పుడు అమీర్పేట దాకా దేక అంకుల్ అంటే దేకుతానా? అది మీకు చెప్పడం సార్. రాజేష్ అమీర్పేట దాకా దేక్కుంటే వెళ్ళంటే దేకుతావా? కష్టం. అర్థం అర్థమైందండి? ఎవరు ఎవరు ప్రాణం పోతుంది? అబ్రహాంది కాదు ఇక్కడ, ఎవరిది పోతుందండి? ఎప్పుడు ఒకటే తలంపు ఉండదు. వాక్యం అది ఉన్నప్పటికీ కూడా డిఫరెంట్ థాట్స్ దేవుడు ఇస్తాడు. ఓకే, అర్థమవుతుందా? చేసే ప్రాణం పోయేది ఎవరిదండి ఇక్కడ? ఇస్సాకు. యవనస్తుడు, బలం కలిగిన వాడు. ముసలాయన్ని ఏం చేయొచ్చు? నెట్టేయచ్చు, అక్కడి నుంచి పైనుంచి కిందకి దొ దొల్లించవచ్చు. ఏమన్నా చేశాడా? ఎంత విధేయత కదా, ఎంత ఒక దేవుని వాక్యం ఎరిగినవాడు. నాయనా నాయనా అన్నీ ఉన్నాయి. దేనికి బలి? బలికి కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, ఎందుకు దాని బలికి అన్నీ ఉన్నాయి. మరి ఏది బలి పశువు ఏది? దాని బలి పశువు ఏదంటే నువ్వే అన్నాడా? దేవుడే చూసు. కాబట్టి దేవుడు చివరి చూసుకున్నాడా లేదా? ఈయన్ని ఆ మాట చెప్పేసి ఆ కట్టెలు పేర్చి దాని మీద పండుకోబెట్టి కట్టేసి కత్తి కూడా ఎత్తాడు. మన కళ్ళు ఎదుటే చూస్తాం. మనమైతే ఏం చేస్తామండి? ఒకసారి ఊహించండి కదా. భక్తులు అట్లా భక్తులు అయ్యారు. నిన్ను నన్ను అటువంటి భక్తిలోనికి తీసుకురావడానికి యేసు ప్రభువే బలయ్యాడు. తనకంటే కూడా, ఇస్సాక్ కంటే కూడా ఘోరమైన మరణం యేసు ప్రభు భరించాడు. ఎవరి కొరకండి? ఎందుకు కొరకండి? ఆత్మకి వెతుకోవాలని, ఆత్మలో ఫలించాలని కదా. అట్లా ఆత్మలో ఆత్మకి వెతుకుంటే ఏది ఏది ఏ మిడత రాదు, ఏ పసర పురుగు రాదు. ఆత్మకి వెతుకోవాలి. లేకపోతే నీ శరీర జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని ఏది తినేస్తుంది? తినేస్తుంది. సో ఇటు ఇస్సాకు భక్తుడా, అబ్రహాం భక్తుడా? ఇద్దరు భక్తులు. కొడుకుని ప్రేమను చంపుకున్నాడు తండ్రి. తండ్రికి విధేయత చూపించాడు. ఎందుకంటే మరణమైనా పర్వాలేదు, నా తండ్రికి నేనేం చేస్తాను? యేసు ప్రభు కూడా అంతే. నీవు నేను దీంట్లో ఎంత పర్సెంటేజ్? కనీసం zero point point zero zero point zero one point nine nine లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ నోబడి. కానీ ఏం చేయాలండి? రావాలి. ఇవన్నీ నేర్చుకుంటున్నాం, కానీ ఆ ప్రకారం మనం ఏం చేయాలి? We are not commensurate with such thing. దాన్ని దాన్ని అనుసరించి కరస్పాండెంట్గా కరస్పాండింగ్గా ఉండలేకపోతున్నాం. అర్థమైందండి? అట్లా చేయాలి. ఆఖరికి ఒక మాట చూడండి, లూ లూకా సువార్త పదిహేను అధ్యాయం ముప్పై వచనం దయచేసి చదవండి.
అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన పశువును వధించుదువని చెప్పెను.
అయితే
క్రొవ్విన దూడను
వధించింది పశువు అని ఉందమ్మా నీ దాంట్లో? కొన్ని వాటిలో అట్లా ఉంది, ట్రాన్స్లేషన్ డిఫరెంట్గా ఉంది. చూడండి. అయితే ఈ నీ కుమారుడు రాగానే అయి వేశ్యలతో తినివేసిన
వేశ్యలతో తినివేసిన
ఈ నీ కుమారుడు రాగానే.
ఈ చిన్న కుమారుడు తండ్రి ఆస్తిని అంతటిని ఏం చేశాడు?
తినివేసి
ఈయనే పెద్ద చీడ పురుగు. అర్థమైందండి? ఈయనే చీడ పురుగు. తండ్రి ఆస్తిని అంతటిని ఏం చేశాడు? వేశ్యలతో తినివేశాడు. సో ఇప్పుడు తిరిగి సమకూర్చబడ్డాడా లేదా? ఇప్పుడు బాగుపడ్డాడా లేదా? తప్పిపోయిన కుమారుడు నూతన పరచబడ్డాడా లేదా? న్యూ ఇయర్లో నూతన పరచబడ్డాడా లేదా? మనం కష్టపడి సంపాదించటం, పనికిరాని వాటి కొరకు ఖర్చు పెట్టుకోవడం, పనికి వచ్చే వాటి కొరకు. ఈ బుక్ యాభై రూపాయలు అంటే కష్టమైపోతుంది కదా. ప్రింటింగ్ ఎంత? సరే, ప్రతి పాటలో ఏముంది? మెసేజ్ కదా. ఇంకా ముగ్గురు నలుగురు డబ్బులు ఇవ్వలేదు, యాభై రూపాయలు. వాళ్ళ పేర్లు చెప్తాను, ఇచ్చేయండి నంబర్. ఓకే, నేను సామాన్యమైన వాడిని కాదు, అన్ని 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 రకాలు. అర్థమైందండి? నాకు తెలియదు అనుకుంటారు ఎవరు, అన్నీ తెలిసిపోతాయి కదా. అననీయ సప్పీరా దొంగిలించారని ఎవరికి తెలిసింది? ఎట్లా తెలిసింది? అంత లేకపోయినా సరే కొద్ది వివేచన అనేది ఉంటుంది. అర్థం అర్థమైందండి? కాబట్టి ఇదంతా ఎందుకంటే యాభై రూపాయలు ఇస్తే ఏదో అది కాదు, మిమ్మల్ని సిన్సియర్గా ఉంచాలి, ఆనెస్ట్ పీపుల్గా. ఏం సమయం ఆనెస్ట్గా ఉంచాలి, అంతేనా కదా? కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? సో కనుక ఈ ఈ తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? వేశ్యలతో తినివేశాడు. తన ఆత్మీయ జీవితాన్ని, భౌతిక జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఎప్పుడైతే నూతన పరచబడ్డాడో, తిరిగి వచ్చాడో, నూతన పరచబడ్డాడు, తండ్రి తిరిగి తను చేర్చుకున్నాడు, నెమ్మది పొందాడు. ఇప్పుడు అటు భౌతికంగా ఇటు ఆత్మీయంగా అన్ని విషయాలు ఎలాగున్నాడండి? సమృద్ధిగా ఉన్నాడు. ఓకే, కొంతమంది ఏం చేశారంటే, ఆ పెద్దవాడు ఏం చేశాడంటే, నేనంతా మంచిగానే ఉన్నాను అనుకున్నాడు, కానీ ఏమయ్యాడు? సహోదర ప్రేమ లేక ఒక ఆయన మారు మనసు. ఇప్పుడు చూడండి, మీరు మీటింగ్ రాని వాళ్ళు వచ్చారంటే నేను సంతోషించాలా ఏడవాలా? మీరైతే ఏం చేస్తారు కదా? రాని వాళ్ళు వస్తున్నారంటే ఏం చేయాలి? సంతోషించాలి. ఓకేనా? అయితే పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. ఏం లేదు ఆయనకి, తండ్రికి ఉన్న ప్రేమ లేదు. సహోదర ప్రేమ అంటే అది. మన దేవునికి ఉన్న ప్రేమ మనకు కూడా ఏం చేయాలి? ఒక పాపిని దేవుడు ఏ దృష్టితో చూస్తున్నాడో అదే రీతిగా చూడాలి. ఇప్పుడు మనం తప్పిపోయిన కుమారులమా, లేకపోతే బయటికి వెళ్ళిపోతున్న పెద్ద కుమారులు? ఒక ఇంట్లోనే రెండు రకాలు ఉన్నారు. అట్లా ఆకులు రాలిపోయిన వారుగా ఉన్నామా, ఫలించే భూమిలాగా ఉన్నామా, ఫలించని భూమిలాగా ఉన్నామా? వాక్యాన్ని మన హృదయాల్లో విత్తుకుంటున్నామా? ఆదివారం వస్తున్నారు మంచిదే, మిగతా దినాల్లో కూడా ఏం చేయాలి? మనకు ఒక యాజక ధర్మం అనేది ఇచ్చాడు దేవుడు. అదే ఎప్పుడు చేయాలి ఆ యాజక ధర్మం? ఆదివారం ఆరాధన చేస్తాం, మిగతా దినాల్లో ప్రార్థన అనేది చేస్తాం. ప్రార్థన యాజక ధర్మం, అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇదంతా కూడా చేస్తున్నారా లేదా? కొంతమంది ఏం చేస్తున్నారు? కొంతమంది యూత్ మీటింగ్ ఉంది, యూత్ మీటింగ్ వస్తున్నారా కదా? వేరే వాళ్ళ, మంచి వాళ్ళ, తెలివైన వాళ్ళ? ఏ శ్రీను మా పిల్లలు కొడతారంట లేదు. అట్లా కొద్దిగా మనం ఏం తెచ్చుకోవాలి? ఏం తెచ్చుకోవాలి సుని? ఏం తెచ్చుకోవాలి? ఏం తెచ్చుకోవాలి మహేష్? ఏం తెచ్చుకోవాలి త్రివేణి? బాగా చెప్పు, ఏం తెచ్చుకోవాలండి? ఎవరు తెచ్చుకున్నారు? చిన్న కుమారుడు. చిన్న కుమారుడు ఎప్పుడు వచ్చాడు? బుద్ధి వచ్చినప్పుడు. మోషే ఎప్పుడు ఎప్పుడు దే దేవుని దగ్గరికి వచ్చాడు? పెద్దవాడైనా పెద్దవాడైనా బుద్ధి వచ్చినప్పుడు. ఏమి ఏమన్నా ఏమన్నాడు? ఫరో కుమార్తె కుమారుడని అనిపించుటకు ఇష్టపడక ఏం చేశాడు? ఈ లోక పాపభోగాలు, అల్పకాల పాపభోగము అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమపడటం, దానికి ప్రతిగా కలిగే బహుమానము గొప్పది. తద్వారా తనలో దేవుడు కార్యం చేశాడు, తన ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజల కార్యము అది కావాలి. యేసు ప్రభు నేను అంగీకరించాను, నాలో కార్యం చేశాడు, నన్ను నన్ను ఇంకా నాలో ఇంకా లోతైన కార్యం చేసి నన్ను ఇతరుల కొరకు కూడా వాడుకునేలాగా చేయాలి. అది జీవితం. అంత లేదు కేవలం ఎక్కడి వరకు ఉన్నామండి అలా లేకుండా విన్న వాక్యాన్ని బట్టి క్రీస్తు లేనప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని ఎవరు తినేశారు? సాతాను తినివేశాడు. ఇప్పుడు యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఆ నిత్య జీవం ఇచ్చాడు. ఆత్మీయ జీవితానికి విత్తుకునేలాగా వాక్యం ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు, సహవాసం ఇచ్చాడు. సో దీన్ని ఎట్లా సద్వినియోగం చే ఇలా చేసే వాళ్ళందరూ కూడా ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఎవరైతే విన్న వాక్యాన్ని బట్టి ఏ ఏ విషయాల్లో హృదయం నేరారోపణ చేయబడింది, గుచ్చబడిందో, ఎస్ ఈ విషయంలో నేను తప్పు చేశాను అని గుచ్చబడిందో వారు ఏం చేయాలి? మనసులో వెంటనే ప్రార్థన చేసుకుని ఆరాధన చేయండి. ఆత్మీయ జీవితంలో మీరు ఎంతవరకు ఫలిస్తున్నారో దాన్ని బట్టి మనం ఆరాధన చేద్దాం. ఆరాధనలోకి వెళ్దాం.